జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది లాస్ట్ సండే నాడండి, స్పందన వాళ్ళ వదిన వచ్చిందని చెప్పాను కదా. సో ఆడపిల్ల వచ్చింది కదా ఇంటికైనా ఒక డ్రెస్ తీసుకున్నాం. వీళ్ళు చిన్నవాళ్ళు కదా, ఉద్యోగస్తులు, రోజు రోజు చీరలు కట్టుకోరు. సో వాళ్ళిద్దరూ వేసుకున్న చూడ మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నారు. నేను కూడా కాళ్ళకి దండం పెట్టి అక్షింతలు వేయించుకున్నా. ఆ తర్వాత సాయంత్రం నుంచి మా వదిన వచ్చింది. సో తనకు కూడా చీర పసుపు బొట్టు అది ఇచ్చి ఇద్దరం అక్షింతలు వేయించుకున్నాం మా వదినతోటి. సో అలా ఈసారి పండగకు ఒక ముగ్గురికి నేను ఇచ్చుకోవడం అయింది. ఇంకొక ఆవిడది నేను వీడియో తీయడం అవ్వలేదన్నమాట. సరే దశమి రోజే స్పందనకు కూడా సెలవు కదా అని చెప్పి ఒక చంటి పాపకి ప్రతి సంవత్సరం గౌను కానీ లేకపోతే స్కర్ట్ బ్లౌజు ఏదో ఒకటి మాకు మనసుకి ఏది నచ్చితే అది తీసుకొచ్చి ఇవ్వడం అలవాటు. సో ఈసారి స్పందన తీసుకొచ్చింది రెండు రోజులు పండగ ఉందనగా. సో దశమి రోజు మాకు తెలిసిన వాళ్ళ పాపని తీసుకురమ్మంటే వాళ్ళు ఇలా లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఆ టైంకి తీసుకొచ్చారనమాట. సో ఇలా ఈ ఫ్రాక్ తీసుకొచ్చింది, చాలా క్యూట్గా బాగుంది అనిపించింది. సో పొద్దున పూజ అయిన తర్వాత కూడా అమ్మవారికి ఈసారి మేము డ్రెస్సులే ఇచ్చామండి. ఇది నేను కొన్న చీరలు అంటూ లేవన్నమాట, వాళ్ళు వీళ్ళు పెట్టినవే ఉన్నాయి. కానీ సర్లే ఈ డ్రెస్సులు అయితే మేము కొన్నవే కదా అని నాదోటి స్పందనదోటి పెట్టి విజయదశమి కదా మహానైవేద్యం పెట్టి పూర్ణం నైవేద్యం పెట్టాను. మా పిల్లలకి ఈ మధ్య అదే ఎక్కువ నచ్చుతుంది. కొబ్బరి వేసి ఎక్కువ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఆ శనగపప్పు పూర్ణం ఎలా చేస్తారో అలాగే చేస్తాను. కానీ కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది అనమాట. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకుంటాం అందులో మేము. సో వాళ్ళు అలాగే చెయ్యి మళ్ళీ బూర్ల కింద బొబ్బర్ల కింద కన్వర్ట్ చేయకంటుంటారు. సో అదే చేశాను. అండ్ ఆ రోజు పూజ అనమాట ఇది మా ఇంట్లో. సో ఇది అయిన తర్వాత ఈ పాప వచ్చిందని చెప్పాను కదా, ఆ పాప వచ్చిన తర్వాత తనకి పసుపు రాసి కాళ్ళకి పారాణి అది పెట్టి చేతులకి ఆల్తా రాసిందనమాట. స్పందనకి చాలా ఇష్టం ఇలాంటివన్నీ చేయడము. సో తను లేనప్పుడు నేను చేసుకునేదాన్ని, తను వచ్చాక ఈ అలంకారాలన్నీ తనే చేస్తుంది. అందులో ఈ పాప కూడా చాలా ముద్దుగా ఉంది. పేరు చెప్పారండి, అస్సలు గుర్తులేదు. ఇది మా కాలనీలోనే ఉంటుందన్నమాట. తను చూడగానే ఎందుకో నాకు ఈసారి తనకే ఇవ్వాలి ఈ ఫ్రాక్ అన్నట్టు అనిపించింది. సో ఎంత షార్ప్ ఫీచర్స్ ఉన్నాయి చూడండి, ఎంత ముద్దుగా ఉందో పిల్ల. సో అందుకని ఆ పారాణి పెడితే పాదాలు కూడా ఎంత బాగున్నాయి. ఒకటే ప్రాబ్లం ఏమైందంటే వాళ్ళు లంబాడీ అన్నమాట. సో ఈ పాపకి ఇంకా తెలుగు పూర్తిగా రాదనమాట. లంబాడీ భాషలో వాళ్ళ అమ్మమ్మ మాట్లాడితేనే తనకి అర్థమవుతుంది. కానీ పాపం ఏడవకుండా అన్నీ చక్కగా చేయించుకుంది. మధ్య మధ్యలో నవ్వుతూ ఉంది మమ్మల్ని చూసి. మేము దానికే ఖుషి అయిపోయాం. ఏడుస్తుంటే మనకు కొంచెం బాధ అనిపిస్తుంది కదా, అయ్యో పిల్లని ఏడిపిస్తున్నాం అని చెప్పి. సో అన్నీ చక్కగా చేయించుకుంది. చేయించుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం వెళ్ళి వాళ్ళ అమ్మమ్మని పట్టుకుంటుంది, కానీ పర్వాలేదు కూర్చో అంటే మళ్ళీ కూర్చుంటుంది. తాంబూలం అది పెట్టి ఆ గౌనిస్తే వాటికి చక్కగా పట్టుకుంది.
వేసుకుని పక్క వేయండి, వేసిన తర్వాత ఒక ఫోటో పెట్టండి అని చెప్పాను. మరి ఇంకా వేశారో లేదో మరి వాళ్ళు. అదిగో అలా లేచి వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి పరిగెట్టేస్తుంది అనమాట, కొత్త ఉంటుంది కదా. సరే నేను అన్నా, నువ్వు కూడా తను పట్టుకుని కూర్చో అమ్మా, అప్పుడు భయపడుతూ అని. సో అక్షంతలు వేయించుకోవాలి కదా, అది వాళ్ళ భాషలో చెప్పింది ఆ అక్క తల మీద వేయమని తను. నేను కూడా అక్షంతలు వేయించుకున్నాను కానీ వీడియో తీసుకోవడం ఐడియా రాలేదు. ఎంతసేపు పాప ఎక్కడ ఏడుస్తుందో ఎక్కడ వెళ్ళిపోతుందో అని అనుకుని తను మరి ఎందుకో రెండోసారి వేయించుకుంది స్పందన. మరి తను సరిగ్గా వేయలేదనుకుందో మరి ఏమనుకుందో నాకు తెలీదు. సో తను తర్వాత నాకు కూడా వేసిందిలేండి చక్కగా. ఇదిగో ఎత్తుకుని ముద్దులాడింది కాసేపు. స్పందనకి పిల్లలు బాగా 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 ఇష్టం, అందులో ఆడపిల్లలు అంటే మా ఇంట్లో అందరికీ బాగా ఇష్టం. సో ఇదండి ఈరోజు చిన్న వీడియో షేర్ చేశాను. నిన్న ఈవినింగ్ ఒక మంచి కనకధార స్తోత్రంతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ బొమ్మల కొలుది పెట్టాను, అది చాలా బాగుంది. ఎవరైనా చూడకపోతే ఈ వీడియోలో దాని లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, పక్కా చూడండి. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.